హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే శనగపప్పు కూర అయితే వండుతుంది అనమాట అక్క. ఎట్లా వండుతున్నావు అక్క?
టమాటాలు వేసి వండుతున్నా.
ఎట్టెట్లా అడుగుతా అంటే చెప్పు ఇప్పుడు.
అయితే నేను ఉడకబెట్టి వండుతున్నా శనగపప్పు. కొంతమంది నానబెట్టి కూడా వండుకుంటారు. నానబెట్టి వండుకుంటే మంచిదా, ఉడకబెట్టి వేసుకుంటే మంచిదా? కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఈ కూర ఎక్కువ చేసుకోం కాబట్టి నాకు తెలియదు, తెలియకనే అడుగుతున్నా.
యూట్యూబ్ ఉండడం వల్ల కొంచెం మేలు కదా అక్క.
అవును,
మనకు తెలిసినవి మనం కొన్ని చెప్తాం, తెలియని ఉంటే ఏమైనా నేర్చుకుంటాం.
అవును, మనకు తెలిసినవి వాళ్ళకి చెప్తాం, వాళ్ళకి తెలిసినవి మనకి చెప్తారు, తెలుసుకోవచ్చు అట్లా.
అవును, యూట్యూబ్లో రావడం కూడా కొంచెం అదృష్టం చేసుకున్నాం మేమైతే.
ఏ జన్మ పుణ్యమో కూడా తెలియదు. మాకు ఎవ్వరు లేరు అనుకుంటున్న మా జీవితం, కానీ మీరందరూ ఉన్నారు అని ధైర్యం అయితే వచ్చింది.
మీరందరూ మాకు పరిచయం అయ్యారు కదా.
యూట్యూబ్ అంటే మనది, మన ఫ్యామిలీ, మనదంతా ఒక కుటుంబం లెక్క అయిపోయింది అనమాట. అక్క అని, చెల్లి అని, తమ్ముడు అని